గోదా రంగనాయక స్వామి వారి కళ్యాణాన్ని తిలకించి పునీతులు కావాలని కోరారు పూజారి సౌమిత్రి శ్రవణాచార్యులు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని వేణుగోపాలస్వామి ఆలయంలో తిరుప్పావై ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఈ నెల పన్నెండు శుక్రవారం రోజున అమ్మ గోదా రంగనాయక స్వామి వారి కళ్యాణం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కళ్యాణంలో పాల్గొనేవారు ముందుగా పూజారిని సంప్రదించాలని అన్నారు.
నమామ్యహం. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనం తెలియజేస్తూ, తేదీ పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉదయం పది గంటలకి మన స్థానిక రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా జరుపుకున్నట్టుగానే కూడారై ఉత్సవం మరియు అదేవిధంగా స్వామివారి యొక్క గోదారంగనాథుల యొక్క తిరుకల్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జ నిర్వహించుకోవడం జరుగుతుంది. కావున ఇట్టి అవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఈ స్వామివారి కళ్యాణ ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోక కళ్యాణం. అదేవిధంగా ఎవరైతే వివాహం కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అదేవిధంగా సంతానం కోరేవారు, మన sultanabadలో ఉన్న వేంచేసి ఉన్నటువంటి వేణుగోపాల స్వామి వారు సంతాన వేణుగోపాల స్వామి కనుక సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ కూడారై వ్రతం నోముకున్నట్లయితే మళ్ళీ సంవత్సరంలోగా సంతానం జరుగుతుంది. అదేవిధంగా వివాహాలు జరుగుతాయి. అదేవిధంగా ఎవరైతే ఈతి బాధలు అనగా ఆర్థిక సమస్యలే కావచ్చు, ఆరోగ్య సమస్యలే కావచ్చు, ఎలాంటి సమస్యలున్నా కూడా ఈ స్వామివారి కళ్యాణం లోపల కూర్చొని ఆ స్వామివారి యొక్క తీర్థప్రసాదం సేవించినట్లయితే వారికి స్వామివారి యొక్క కృప పూర్తి స్థాయిలో అంది మీ అందరికీ కూడా సుభిక్షంగా ఉంటుంది. ఎవరైనా కూర్చోదలిచిన వారు ఇక్కడ స్థానిక ఆలయం లోపల వేణుగోపాల స్వామి అర్చకుడిని కానీ లేదా సు శ్రీమాన్ సుగుణాకర్ సాధుల సుగుణాకర్ గారు అనగా వారు వెంకటేశ్వర శరణాగతి దీక్షాపరులు వారిని కానీ లేదా ఆలయ కమిటీ చైర్మన్ కానీ సంప్రదించినట్టయితే మీకు పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. మనకు ఒకటి లేక రెండు రోజులు మాత్రమే సమయం ఉంది కనుక భక్తులు త్వరితగతిన వచ్చి చెప్పినట్టయితే అనగా రేపు గురువారం రోజు మాత్రమే మనకు చేస్తాం. మళ్ళీ శుక్రవారం రోజు మీకు ఎలాంటి అపాయింట్మెంట్లు ఉండవు కనుక గురువారం రోజు సాయంకాలంలోగా వచ్చి కలిసినట్టయితే మీ యొక్క పేరు నమోదు చేసుకొని మిమ్మల్ని కూర్చోబెట్టడం జరుగుతుంది. ఓకే.